ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి గిరుల్లో ఎన్నో పవిత్ర తీర్థాలు ఉన్నాయన్న విషయం దీలేమే. వాటిలో అత్యంత పవిత్రమైనది చక్రతీర్థం. ఏడాదికి ఒక్కసారి జరిగే చక్రతీర్థ ముక్కోటి ఉత్సవం భక్తులకు అపారమైన పుణ్యాన్ని అందిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు వీడియోలో చక్రతీర్థ ముక్కోటి ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరుగుతుంది, దాని పురాణ విశిష్టత ఏమిటి అన్న వివరాలన్నీ తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ ద్వాదశి రోజున ఈ పవిత్ర ఉత్సవం నిర్వహిస్తారు. ద్రవిడ పద్ధతి ప్రకారం ఇది కార్తీక ద్వాదశి అవుతుంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఏడు చక్రతీర్థ ముక్కోటి డిసెంబర్ రెండు. తిరుమల శ్రీవారి శేషగిరుల దక్షిణ భాగంలో అరవై ఆరు కోట్ల తీర్థాల్లో ఒకటైన సప్త తీర్థాల్లో ప్రముఖమైన పవిత్ర తీర్థమిదే చక్రతీర్థం. ఇది అత్యంత శక్తిమంతమైన తీర్థంగా పరిగణించబడుతుంది. పద్మనాభ మహర్షి ఇక్కడే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చిన వెంకటేశ్వరస్వామి ప్రత్యక్షమై ఆశీర్వదించారు. ఆ సమయంలో ఒక రాక్షసుడు మహర్షిని భక్షించడానికి వచ్చినప్పుడు స్వామివారు సుదర్శన చక్రంతో రాక్షసుడిని సంహరించారు. మహర్షి కోరిన ప్రకారం స్వామివారు ఆ చక్రాన్ని అక్కడే శాశ్వతంగా స్థాపించమని ఆజ్ఞాపించారు. అప్పటినుంచి ఆ తీర్థం చక్రతీర్థంగా ప్రసిద్ధి చెందింది. ఉత్సవ రోజున శ్రీవారి ఆలయం నుంచి అర్చకులు, పరిచారకులు మంగళ వాయిద్యాలతో ప్రదక్షిణగా చక్రతీర్థానికి చేరుకుంటారు. అక్కడ చక్రతాళ్వారు, నరసింహస్వామి, ఆంజనేయస్వామిలకు అభిషేకం, పుష్పాలంకారం, హారతి, ప్రత్యేక పూజలు పంచిపెట్టారు. తర్వాత తిరిగి శ్రీవారి ఆలయానికి చేరుకుంటారు. తిరుమల విచ్చేసిన ప్రతిసారి చక్రతీర్థ దర్శనం తప్పక చేయాలి. అది ఆధ్యాత్మిక శుద్ధిని, మనసుకు శాంతిని, జీవితానికి పుణ్యాన్ని అందిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చెయ్యండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.